నమస్తే, welcome to Sahaja Arogya Yoga. నేను మీ అల్లాడి శోభాదేవి. ఈరోజు మనము చంద్ర నమస్కారాల గురించి తెలుసుకుందాం. సూర్య నమస్కారాల గురించి మనము చాలా వీడియోస్లో తెలుసుకున్నాం ఆల్రెడీ. మీరు కనుక ఆ వీడియోస్ చూడకపోతే మన ఛానల్లో ఉన్నాయి, తప్పకుండా అవి కూడా చూసి నేర్చుకోండి. ఇప్పుడైతే చంద్ర నమస్కారాల గురించి తెలుసుకుందాం. మరి చంద్ర నమస్కారాలు, సూర్య నమస్కారాలు ఏంటి డిఫరెన్స్? సూర్య నమస్కారాలు చేస్తే మనకి హీట్ జనరేట్ అవుతుంది బాడీలో, ఎన్నో అడ్వాంటేజెస్ ఉంటాయి. అదేవిధంగా చంద్ర నమస్కారాలు చేస్తే మన బాడీలో కామ్నెస్ అనేది వస్తుంది, చల్లదనాన్ని క్రియేట్ చేస్తాయి చంద్ర నమస్కారాలు. చంద్రుడు అంటే చల్లదనమే కదా. సో చంద్రునిలో ఉన్న ప్రశాంతత మన లోపల కూడా ఉంటుంది. ఆ చంద్ర శక్తి అనేది మన లోపల ప్రవేశిస్తుంది. ఈ చంద్ర నమస్కారాలు చేయడానికి అనువైన టైం ఏదంటే చంద్రుడు ఉన్న టైంలో, అంటే ఈవినింగ్ టైం చేస్తే చాలా చాలా మంచిది. ఈవినింగ్ టైం కూడా పొట్ట ఖాళీగా ఉన్నప్పుడు మాత్రమే చేయాలి. ఈ చంద్ర నమస్కారాల వల్ల చాలా చాలా అడ్వాంటేజెస్ ఉన్నాయి. ముఖ్యంగా మనకి ఈ రోజుల్లో ఫేస్ చేస్తున్న హార్మోనల్ ఇష్యూస్కి, ఇర్రెగ్యులర్ పీరియడ్స్కి, పీసీఓడి, పీసీఓఎస్ ఇలాంటి సమస్యలన్నిటికీ కూడా చాలా చక్కటి పరిష్కారం ఈ చంద్ర నమస్కారాల యొక్క సాధన. అంతేకాకుండా వెయిట్ లాస్, ఈ మధ్యన అందరూ వర్రీ అవుతున్న విషయం ఏంటంటే నేను వెయిట్ తగ్గాలండి, ఫ్లెక్సిబిలిటీ పెరగాలి నా బాడీలో. ఈ రెండు విషయాలకు కూడా ఈ చంద్ర నమస్కారాల సాధన అనేది ఖచ్చితంగా యూజ్ అవుతుంది. ముందు సూర్య నమస్కారాలు ప్రాక్టీస్ చేసుకుంటూ మెల్లమెల్లగా మెల్లమెల్లగా ఈ చంద్ర నమస్కారాల సాధన అనేది స్టార్ట్ చేస్తే చాలా చాలా చేంజెస్ అనేవి మన శరీరంలో కలుగుతాయి. మెన్స్ట్రేషన్లో ఉన్న వాళ్ళు, మెనోపాజ్లో ఉన్న వాళ్ళు, Fertility ఇష్యూస్ ఫేస్ చేస్తున్న వాళ్ళు, ఇలా చాలా రకాల హార్మోనల్ ఇష్యూస్కి ఈ చంద్ర నమస్కారాలు చాలా బాగా వర్కౌట్ అవుతాయి. మన లోవర్ బాడీని మంచి షేప్లో ఉంచి చక్కటి బెనిఫిట్స్ అందించే చంద్ర నమస్కారాల సాధన మనం ఈరోజు చేసేద్దాం. మరి లేట్ చేయకుండా చంద్ర నమస్కారాల సాధన మొదలు పెడదామా? మీరు కనుక మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేయండి. ఎన్నో ఎన్నో మంచి మంచి Yoga టిప్స్ వీడియోస్ ఉన్నాయి, అవన్నీ కూడా మీరు చక్కగా చూసి నేర్చుకోవచ్చు. చంద్ర నమస్కారాలు స్టార్ట్ చేసే ముందు ఇలా రిలాక్స్డ్గా నిల్చోవాలి. మనకి కుడి చేయి వైపు నుంచి ఎడం వైపుకి చేయాలి, రైట్ నుంచి లెఫ్ట్కి, లెఫ్ట్ నుంచి రైట్కు చేయాల్సి ఉంటుంది. కొంచెం సేపు రిలాక్స్గా నిల్చొని శ్వాస తీసుకొని వదిలేయండి. మ్యాట్కి సెంటర్ నిల్చున్నప్పుడు మీ రైట్ హ్యాండ్ ఎక్కడ ఉంటే అటు సైడ్ నుంచి స్టార్ట్ చేయండి. సో ఇలా రిలాక్స్గా నిల్చొని ముందుగా నమస్కార ముద్ర, చేతులు రెండు పైకి stretch. Inhale, stretch your body slowly right side. Exhale, inhale center, exhale left side. మెల్లగా సెంటర్కి స్లోలీ ఎడమ కాల్ని ఎడమ వైపుకి.
ఇలా మోకాళ్ళు ఎంతవరకు డౌన్ చేయగలిగితే అంతవరకు, ఎల్బోస్ మోచేతులు కూడా ఎంత ఓపెన్ చేయగలిగితే అంత ఓపెన్ చేసి ఉత్కట కోణాసన పొజిషన్. ఈ రెండు ఫింగర్స్ని టచ్ చేసి జ్ఞానముద్ర. మెల్లగా స్ట్రైట్ చేసుకోవాలి కాళ్ళని. ఎడమ కాళ్ళని కొంచెం లోపలికి టర్న్ చేయాలి, రైట్ ఫుట్ని కొంచెం ముందుకి, రైట్ హ్యాండ్ కుడి చేయిని అప్ చేసి గాలి వదిలేస్తూ కిందకి త్రికోణాసనం పొజిషన్ తీసుకోవాలి. Then మెల్లగా తల పైకెత్తి చూడాలి. నెక్ ఇష్యూస్ ఉంటే న్యూట్రల్గా చూడండి. త్రికోణాసనం నుంచి మెల్లగా రైట్ సైడ్ తిరిగేసి పార్శ్వ ఉత్తానాసనం. రెండు చేతులు ఇక్కడ పెట్టాలి. మీరు ఫింగర్ టిప్స్ వస్తే ఫింగర్ టిప్స్, చేతులు వస్తే చేతులు. మీ ఫోర్ హెడ్ని మోకాలకి టచ్ చేయాలి. స్లోలీ ఎడమ మోకాల్ని డ్రాప్ చేయాలి. రెండు చేతులు పైకి అర్ధచంద్రాసన్. స్లోలీ చేతులు డ్రాప్ చేసేసి ఇక్కడ స్కందాసనంలోకి వెళ్ళాలి. ఇలా తిరగాలి ఇక్కడ. ఇది చాలా మందికి ఛాలెంజింగ్గా ఉంటుంది. ఈ పొజిషన్ నుంచి ఇలా తిరగడం అంటే కొంచెం ఫ్లెక్సిబిలిటీ తక్కువ ఉన్న వాళ్ళకి కష్టంగా ఉంటుంది. ఇది స్కందాసనం. ఇలా రాని వాళ్ళు ఇనీషియల్గా ఇలా పెట్టి కూడా ట్రై చేసుకోవచ్చు. వస్తే ఈ విధంగా చాలా బాగా స్ట్రెచ్ అవుతుంది బాడీ మొత్తము. పొజిషన్ నుంచి ఇంకొక సైడ్ స్కందాసనం. స్కందాసనం నుంచి మళ్ళీ ఇటు సైడ్ తిరిగి రెండు చేతులు ఇలా పెట్టేసి స్లోలీ చంద్రాసనం. వీలైనంతగా మీ శరీరాన్ని స్ట్రెచ్ చేయండి. స్లోలీ చేతులు కింద పెట్టేసి ఈ మోకాల్ని స్ట్రైట్ చేయాలి. మీ నుదుటిని మోకాలికి టచ్ చేయడానికి ప్రయత్నించాలి. వస్తూ ఉంటే ఫ్లెక్సిబిలిటీ వస్తుంది. స్లోలీ మళ్ళీ త్రికోణాసన పొజిషన్కి రావాలి. త్రికోణాసన నుంచి మళ్ళీ స్ట్రైట్ చేసుకొని ఉత్కట కోణాసనం. చెస్ట్ ఓపెన్, జ్ఞానముద్ర. స్లోలీ స్ట్రైట్ చేసుకోవాలి. మెల్లగా పామ్స్ జాయిన్, ఈ లెగ్ని ఇటు సైడ్ తీసుకోవాలి. Slowly right side, centre, left side, relax. ఈ చంద్ర నమస్కారాలని ఎవరెవరు చేయకూడదు అంటే హార్ట్ ప్రాబ్లం ఉన్నవాళ్ళు, బీపీ ఎక్కువగా ఉన్నవాళ్ళు, severe back pay severe back issues కానీ, సివియర్ స్పైన్ ఇష్యూస్ ఉన్నవాళ్ళు, మైగ్రేన్ ఎక్కువగా ఉన్నవాళ్ళు ఈ చంద్ర నమస్కారాలను అవాయిడ్ చేయడం మంచిది.
చూసారు కదండి చంద్ర నమస్కారాల సాధన ఎలా చేయాలో. నెమ్మదిగా నేర్చుకోండి, ఒకేసారి ఎక్కువ రౌండ్స్ చేయొద్దు. మీ శరీరాన్ని ఎక్కువగా ఫోర్స్ చేయకూడదు. మీకు ఎంత ఫ్లెక్సిబిలిటీ ఉంటే అంతవరకే చేయండి, మెల్లమెల్లగా నేర్చుకోండి. ఇలా ఫస్ట్ వన్ రౌండ్ టూ రౌండ్స్తో స్టార్ట్ చేసి సిక్స్ రౌండ్స్ వరకు చేసుకోవచ్చు. మీకు ఈ వీడియో నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ తప్పకుండా చేయండి. మీరు గనక మా ఆన్లైన్ క్లాసెస్లో జాయిన్ అయ్యి ఇలాంటివన్నీ నేర్చుకోవాలి అనుకుంటే స్క్రీన్ పైన స్క్రోల్ అవుతున్న నెంబర్కి వెంటనే మెసేజ్ చేయండి. మీరు ఎక్కడి నుంచైనా మాతో కనెక్ట్ అయ్యి ఆన్లైన్లో అన్నీ నేర్చుకోవచ్చు. Thank you.